T D P M L A Chintamaneni Prabhakar గారు ఎంత రెబల్ ఎమ్మెల్యేయో అందరికీ తెలుసు. ఆయన రాజకీయ పరంగా అనేక వివాదాల్లో ఇరుక్కున్నారు గతంలో. ఎస్డి ఎస్టీ కేసుల్లో కానీ, లేకపోతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక వివాదాల్లో ఆయన ఇరికించడానికి ప్రయత్నం చేశారు. రాజకీయ పరంగా అయితే ఆయన మీద చాలా వివాదాలు ఉన్నాయి. కానీ నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గంలో మాత్రం ప్రజల్లో ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఏదన్నా పని కావాలి, ఏదన్నా సహాయం కావాలి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా చేసి పెడతాడు ఆయన అనే నమ్మకం అయితే ప్రజల్లో ఉంది. ఒక మాటలో చింతమనేని ప్రభాకర్ గారి గురించి చెప్పాలంటే కనుక కొడతాడు పెడతాడు, ఇదే అక్కడ ఉన్నటువంటి ప్రజలు నమ్మేది. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే కనుక ఆయన చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా అతని సతీమణి రాధమ్మ గారు కలిసి ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేంటంటే జనరల్గా విఐపీలు కానీ లేకపోతే కొంచెం సెలబ్రిటీ హోదాలో ఉన్నవాళ్ళు ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ మీటింగ్లకు కానీ వెళ్తే సాధారణంగా అందరూ సాల్వాలు కప్పి వాళ్ళని అభినందించడం జరుగుతుంది. ఆ సాల్వాలన్నీ చాలామంది పక్కనాడేసి వెళ్ళిపోవటం, లేకపోతే ఇంటికి పట్టుకెళ్ళి ఒక మూలన పాటేయటం జరుగుతుంది. బట్ చింతమనేని ప్రభాకర్ గారు ఆయన ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడికన్నా మీటింగ్లకు వెళ్ళినా ఆయనకి సన్మానించిన సాలువాలన్నీ తీసుకొచ్చి ఒక చోట భద్రపరిచారు. ఆ భద్రపరిచినవన్నీ ఎక్కువైపోయినాయి అని చెప్పి ఆయన సతీమణి గారికి ఒక ఆలోచన వచ్చింది. వాటిని వృధా పోకుండా పేద ప్రజలకి ఉపయోగించాలని చెప్పి ఆయనకు వచ్చినటువంటి సాలువాలన్నిటిని ఆడపిల్లలకి డ్రెస్సులుగా కుట్టించి, ముఖ్యంగా తల్లిదండ్రులు లేని ఆడపిల్లలకి, అదే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ ఈ డ్రెస్సెస్ అన్నీ పంచడం జరుగుతుంది. ఇంచుమించుగా రెండు వందల యాభై మందికి ఒక్కొక్కరికి నాలుగు వందల యాభై రూపాయల చొప్పున ఖర్చు పెట్టి ఆ డ్రెస్సులు కుట్టించడానికి ఈ కార్యక్రమానికి చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా రాధమ్మ గారు శ్రీకారం చుట్టారు. చాలా వినూత్నమైన కార్యక్రమం ఇది నిజంగా. అదే కార్యక్రమంలో ఆ బట్టలన్నీ వాళ్ళ పిల్లల చేత పంచించడం. చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన సతీమణి మాత్రం ఇప్పటికీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. ఈ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆవిడ అనేక సేవా కార్యక్రమాలు చిన్నపిల్లలకి ఇటువంటి పుస్తకాలు పంచడం కానీ, లేకపోతే డ్రెస్సులు అందించడం కానీ, లేకపోతే ఎవరికన్నా ఇబ్బంది గల పరిస్థితుల్లో ఆరోగ్యాలు బాగోని వాళ్ళకి సహాయం చేయడం కానీ ఆవిడంతు సహాయంగా ఆవిడ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకనే చింతమనేని ప్రభాకర్ గారు ఎంత వివాదాస్పద వాటిలో ఇరుక్కున్న ఆయన నియోజకవర్గంలో ప్రజలు మాత్రం ఆయన గట్టిగా పట్టుకుంటారు ఏ విషయంలో అయినా. అదేవిధంగా టీడీపీలో కూడా మంచి పట్టే ఉంది ఆయనకి. ఇటువంటి అందరికీ ఉపయోగపడే కార్యక్రమం చింతమనేని గారు ఏదైతే ప్రారంభించారో మిగిలిన రాజకీయ నాయకులు కూడా ఆయన అనుసంధానంలో అదే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.